గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత 14వ అధ్యాయము గుణత్రయ విభాగ యోగము 1వ శ్లోకం. శ్రీ భగవానువాచ పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యద్జ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. స్వామి చెప్తున్నాడు, అర్జున, జ్ఞానములలో అత్యుత్తమమైన పరమ జ్ఞానమును నేను నీకు తెలుపబోతున్నాను. ఆ పరమ జ్ఞానమును తెలుసుకున్న మునులు సంసార బంధముల నుండి విముక్తులైరి, పరమసిద్ధిని పొందిరి. ఇంకాస్త ఏదైనా చెప్పు అని అర్జునుడు అడిగాడా అండి? లేదు. వాత్సల్యంతో, పరమ ప్రేమతోటి అర్జునుడికి ఈ సందేహాలు ఖచ్చితంగా వస్తాయి అని జగద్గురువు కాబట్టి కృష్ణ పరమాత్మ ముందుగానే ఎక్స్పెక్ట్ చేసి అర్జునుడు ఇంకా నోరు తెరిచి తన సందేహాలు పూర్తిగా బయట పెట్టక ముందే ఏ ఏ సందేహాలు అర్జునుడికి రావచ్చో స్వామికి ముందే తెలుసు కాబట్టి నేను నీకు ఇవన్నీ కూడా తెలుపుతాను అని స్వామి తెలియజేస్తున్నాడు. జ్ఞానం అంటే ఏమిటి అంటే మనమేదో కొంత తెలిసి అదే జ్ఞానం అనుకుంటాము, అంతా నాకు తెలుసు అనుకుంటాము, నేను జ్ఞానిని అనుకుంటాం. జ్ఞానం, నాలెడ్జ్ రకరకాల విషయాల గురించి ఉంటుంది. ప్రతిదీ నాలెడ్జ్ అనే పేరు. సైన్స్ చదువుకున్నారనుకోండి, లేదా ఆ లైన్లో వర్క్ చేస్తున్నప్పుడు సైన్స్కి తగ్గ జ్ఞానం. లా చదివారనుకోండి, ఈ చట్టాలు, శిక్షలు వీటికి సంబంధించిన జ్ఞానం. వైద్యం చదువుకుంటే దానికి సంబంధించిన జ్ఞానము. అట్లాగా వృత్తిపరమైన జ్ఞానాలు, లేదంటే ఒక ఘటనకు సంబంధించి, విషయానికి సంబంధించి, లేదంటే జీవితంలో కొన్ని విషయాల గురించి, కొన్ని పరిస్థితుల గురించి అనుభవాలు, అనుభవం ద్వారా వచ్చిన జ్ఞానము, ఇలాగ రకరకాలుగా ఉంటుంది. కానీ పరమాత్ముడు ఇక్కడ ఏం చెప్పాలనుకున్నాడు మనకి? జ్ఞానములలో అత్యుత్తమమైన పరమ జ్ఞానము. పరమ అంటే యూనిక్, అత్యంత గొప్పది ఒకటి ఉంది. దాన్ని ఖచ్చితంగా ప్రతి మానవుడు పొంది తీరాలి. పొందడం వల్లనే మానవ జన్మ సార్థకత అవుతుంది. అలాంటి జ్ఞానాన్ని పరమ జ్ఞానము, భగవంతుడి గురించి ఇంకా విస్తారంగా మనము తెలుసుకోవాల్సిన జ్ఞానము. భగవంతుడు పొందడానికి చేసే సాధన ఏదైతే ఉంటుందో ఆ సాధన మార్గములో అవరోధాలు అసలు ఎందుకు ఏర్పడతాయి, కారణాలు ఏమిటి, గుణత్రయము అంటే మూడు రకాల గుణాలు, సత్వ రజ తమో గుణాలు ఏమైతే ఉంటాయో అవి ఏ విధంగా పనిచేస్తూ ఉంటాయో, వాటికి మనం ఏ విధంగా ప్రభావితులం అవుతూ ఉంటాము, ఆయా గుణాలు పనిచేస్తున్నప్పుడు ఒక మనిషి స్వభావము తీరుతెన్నులు ఎలా ఉంటుంది, ఎలాగ వాటిని అధిగమించడానికి ప్రయత్నం చేయాలి, అలాగే భగవంతుడిని పొందడానికి కావలసిన తత్వజ్ఞానం ఏదైతే ఉందో దాన్ని మనం ఏ రకంగా అర్థం చేసుకోవాలి. ఈ విధంగా పరమాత్మను పొందడానికి మనకు ఆవశ్యకమైన జ్ఞానం ఏదైతే ఉంటుందో దానికి పరమ జ్ఞానము అని పేరు. ఆ పరమ జ్ఞానము గ్రహించిన, తెలుసుకున్న మునులు లేదా మహర్షులు కొందరున్నారు, ఋషులు కొందరున్నారు. వారు సంసార బంధముల నుండి విముక్తులయ్యారట. సంసార బంధముల నుండి విముక్తులవ్వడం అనే పేరు వింటేనే చాలా మంది హిందువులు గడగడలాడిపోతూ ఉంటారు. అంటే ఇది తెలుసుకున్నాక ఇల్లు వాకిలి పెళ్ళాం పిల్లలు వీళ్ళని పట్టించుకోరు కాబోలు, బైరాగులు అయిపోయి గడ్డాలు మీసాలు పెంచుకుని తిరుగుతారు కాబోలు. ఇదిగో ఇలాంటి నెగిటివ్ ఆలోచనే మన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. విముక్తుడగడము అంటే ఎవరు విముక్తులు అవుతారు? కట్టేసుకొని ఉన్నవాడికి ఆ బాధ తెలుస్తుంది. స్వాతంత్రం లేకుండా పారతంత్రంలో మగ్గేవాడికి ఆ స్వాతంత్రం రుచి ఎలా ఉంటుందో తెలుసుకోవాలనుకుంటారు. కట్టివేయబడ్డవాడు ఎప్పుడెప్పుడు విప్పుతారా, ఎప్పుడెప్పుడు నాకు స్వేచ్ఛ కలుగుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. సంసార బంధములలో మనం కట్టివేయబడ్డాం. ఇప్పుడు సంసార బంధముల నుండి విముక్తులగడం అంటే వీళ్ళందరినీ ఇల్లు వాకిలి అందరినీ విడిచిపెట్టేసేసి ఎవరిని పట్టించుకోకుండా, వాళ్ళు తిన్నారా లేదా పట్టించుకోకుండా వాళ్ళని కష్టాలు విడిచిపెట్టేసి ఇల్లు వదిలి వెళ్ళిపోవడం అని కాదు అర్థం. చాలా మందికి ఇదే అపోహ ఉంది. సంసార బంధముల నుండి విముక్తులు అవడం అంటే వేరే ఎక్కడికో వెళ్ళడం కాదండి, సంసారంలోనే ఉంటారు. కానీ తామరాకు పైన నీటి బొట్టు వేసినప్పుడు ఎలా అయితే ఆ తామరాకు కతుక్కోదో, అలాగే సంసారంలో ఉండి తమ పనులు తాము చేసుకుంటూ పోతారు కానీ సంసారం కతుక్కోరు. కాబట్టి వారు ఆ బంధముల నుండి విముక్తులైన వారు. అలాగే జీవన్ముక్తులు కూడా వాళ్ళే. తామరాకు మీద నీళ్లు చుక్కలు వేయండి, నీళ్లు ఉంటాయి తామరాకు మీద, వేసిన నీళ్లు తామరాకు మీదే ఉంటాయి. కానీ తామరాకు పట్టుకో, ఇలా ఇలా కదిలించండి, ఆకు మీద నీళ్లు అటు ఇటు కదులుతూ ఉంటాయి కానీ ఆకు కతుక్కో, అవునా? అలాగే సంసార బంధముల నుండి విముక్తులైన వారు జ్ఞానులు సంసారంలోనే ఉంటారు, తమ వాళ్లతోటే ఉంటారు, తమ కర్తవ్య కర్మ తాము చక్కగా నిర్వర్తిస్తూ ఉంటారు. కానీ ఆ సంసార బంధాలకి, త్రిగుణాలకి, మోహాలకి, ఆకర్షణలకి, రాగద్వేషాలకి వీటికి అతుక్కోకుండా అతీతంగా ఉంటారు. జీవన్ముక్తి అన్న అదే అర్థం. కాబట్టి దాని గురించి తెలుసుకోవడం పరమ జ్ఞానము. అలాంటి మహాత్ములు పరమగతిని పొందిరి. సంసారం నుండి విముక్తులవడమే కాకుండా, జీవన్ముక్తులవడమే కాకుండా పరమగతిని అంటే పరమ గమ్యాన్ని, మోక్షాన్ని, భగవత్ప్రాప్తిని కూడా పొందారట. మంచి విషయాలే కదండి. ఇల్లు వదిలి అడవుల్లోకి వెళ్ళము, గుహల్లోకి వెళ్ళము, శ్మశానాల్లోకి వెళ్ళము, ఇంట్లోనే ఉంటాం, మన వాళ్ళతోటే ఉంటాం, మన కర్తవ్యాలు మనం ఆచరిస్తూ ఉంటాం. కానీ మన దృష్టికోణము, మన ఆలోచనలు, మన క్లారిటీ వేరేగా ఉంటుంది. సంసారంలో మునిగి ఉన్నవాడి ఆలోచన, వాడి దృష్టికోణం, వాడి క్లారిటీ వేరేగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఏది బెటర్గా ఉంటుంది చెప్పండి? సంసారంలో ఉన్న సంసారానికి అతుక్కోకుండా తన పనులేవో తన భగవద్పూజలా భావించి చేసుకుంటూ భగవతత్వ జ్ఞానాన్ని తెలుసుకుని జీవన్ముక్తులై పరమగతిని అంటే భగవత్ ప్రాప్తిని పొందడము అనేది గొప్ప విషయం కదా. దానికి సంబంధించిన జ్ఞానాన్ని పరమాత్ముడు ఈ అధ్యాయంలో వివరిస్తున్నారు. ఈ మధ్య యూట్యూబ్ ఒకటి వచ్చిన తర్వాత తామరాకుల మీద శుక్రవారం రోజు పసుపు కుంకాలు వేసేసి దీపాలు వెలిగించాలంట. తామర పువ్వులు ఎక్కడెక్కడుండో కోసుకొచ్చి వాటితోటే ప్రత్యేక పూజలు చేయాలంట. ఆ తామర పువ్వు ఒక్కొక్కటి 100 రూపాయలు కూడా అమ్ముతూ ఉన్నారు. వాటితోటి చేస్తేనే ప్రత్యేక ఫలితాలు వస్తాయట. తామర పువ్వు యోగం లేదంటే తామరాకు యోగం అంటే మనం నేర్చుకోవాల్సింది ఏమిటో తెలిసిన, ఒక తామరాకు తీసుకొని దాని మీద నీటి చుక్కలు వేయండి. ఎలా నీటి చుక్కలు తామరాకు అంటుకోవో మనం ఈ సంసారంలో ఉన్నా కూడా, ఈ సంసార వాటికలో తిరుగుతున్నా కూడా అంటుకోకుండా, ఆకర్షితం అవ్వకుండా ప్రశాంతంగా తృప్తిగా ఉండగలమా? భగవన్ముఖులమై అటువైపు పరమాత్మ వైపుకు దృష్టి సారించి ఉండగలుగుతామా? ఇలా చేస్తే ఆ తామరాకు యోగం ఫలించినట్లు లెక్క. అంతేగాని ఏదైనా సరే మన ఆధ్యాత్మికంగా తాత్వికంగా చెప్పడం కోసము నిర్దేశించబడిన వస్తువులన్నిటిని తీసుకొని అన్నిటికీ పసుపంగాలు రాసేయండి, దీపాలు వెలిగించండి, రాసేయండి, దీపాలు వెలిగించండి, శుక్రవారం చేయండి, సాయంత్రం చేయండి, అర్ధరాత్రి చేయండి. ఈ విధంగా పారమార్థిక ప్రయోజనాలను కలిగించే గొప్ప గొప్ప విషయాలు, గొప్ప గొప్ప ఉదాహరణలు కూడా తీసుకొచ్చి ఏదో భౌతికంగా క్షణిక భోగాలు మీకు కలుగుతాయి అనేసి చెప్పి జనాలను ఇటువైపుకి అట్రాక్ట్ చేస్తున్నారు. ఏది కావాలి అనేది చక్కగా ఈ తత్వ జిజ్ఞాస కలిగిన జిజ్ఞాసు సాధకులు చక్కగా అర్థం చేసుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.